హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమింటే చూడండి, ఇప్పుడు morning tiffin, Tuesday tiffin morning ఏం చూడండి, ఇడ్లీ, ఇడ్లీ బొండా.
ಅಕ್ಕ, ಹೋಗ್ಬಿಟ್ಲಮ್ಮ.
అక్కే వద్దు. ఐదు ఇడ్లీ వేస్తామా? ನಿನ್ಗೆ ಇಡ್ಲಿ ಎಷ್ಟು ಇಡ್ಲಿ ಬೇಕು ನೋಡು.
ನಾಲ್ಕೇ ಸಾಕು.
ನಾಲ್ಕು ಸಾಕಾ?
ಲಕ್ಕಿ ಒಂದು.
ಲಕ್ಕಿಗೊಂದು ನೀನೇನು ಹಾಕಬೇಡ, ಲಕ್ಕಿ ತಿನ್ನುತ್ತೆ, ನೀನು ತಿನ್ನು. ಅಮ್ಮ, ಚಟ್ನಿ ಎಸ್ನಾ?
ಬಿಸ್ಕಟ್ ತಿನ್ಲಿಲ್ಲ ಇವತ್ತು.
ಚಟ್ನಿ ಹಾಕ್ಲ ನಿನ್ಗೆ?
ಹಾಕಮ್ಮ. ನಿನ್ನಿದೆ ಚಟ್ನಿ. ನಾವೇ ನೀನು ಊರಿಗೆ ಹೋಗ್ಬಿಟ್ಟೆ.
ಹಾಂ, ಸಾಂಬಾರ್ ಹಾಕ್ಲಾ?
ಹ್ಞೂ, ಸಾಕು. ನೀನು ಊಟ ಮಾಡು.
నేను తింటాను మా, తినండి మీరు.
ಆಂಜನೇಯ ಸ್ವಾಮಿ.
తినండి మా.
ತಿನ್ನು.
ಹ್ಞೂ, ನೀನು ತಿನ್ನು.
ಹಾಂ, ನಾನು ತಿಂತೀನಿ, ತಿನ್ನು.
బాగుంది.
ఇప్పుడు టిప్స్ ఏమి అనేసింది అంటే, థర్స్డే, మోస్ట్లీ థర్స్డే స్టార్ట్ అవుతుంది, అమావాస్య వచ్చేసింది, శుక్రవారం ఎండ్ అవుతుంది. శుక్రవారం దినము ఇల్లంతా క్లీన్ చేసుకొనేసి లక్ష్మీ పూజ చేయండి, చాలా మంచిది. అమావాస్య వచ్చి లక్ష్మీకి చాలా మంచిది. అమావాస్య దినం వచ్చేసి, అది నేను ఎప్పుడు మామూలుగా చెప్తా ఉంటాను కదా, యాలక్కాయలు, లవంగాలు అవన్నీ కూడా ఒక ఎల్లో కలర్ బట్టలో పెట్టేసి, కర్పూరము అంతా మూడు కర్పూరం ఎల్లో కలర్ బట్టలో కట్టేసి, లేదా రెడ్ కలర్ బట్టలో కట్టేసి, లక్ష్మీ దగ్గర ఫోటో దగ్గర పెట్టేసి, శుక్రవారం పూజ చేయండి. మీ అప్పులు ఏముంటేనో తీరుతుంది, ధనాకర్షణ శక్తి వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దిష్టి, చాలా దిష్టి అవుతా ఉంది ఇంటికి కానీ ఇంట్లో మనుషులకు కానీ అనేసింది అంటే, బూది గుమ్మడికాయ తెచ్చి, బూది గుమ్మడికాయని అన్ని రూములకి దిగ్గు తీసుకొచ్చి, లోపల ఎన్ని రూములు ఉందో అన్ని రూములకి దిగ్గు తీసుకొని వచ్చి, అలాగే బయట కూడా దిగ్గు తీసేసి దానికి ఒక హోలేసి, అది కుంకుమ నింపేసి దానికి హోలేసి దాన్ని ఇంటి ముందర పగలగొట్టండి. ఆ పక్క ఈ పక్క, clockwise, anti clockwise రెండు తిప్పేసి, ఇంటి కడుక్కోటి, ఈ కడుక్కోటి, అది గుమ్మడికాయ ఒప్పులు పెట్టండి. అది చాలా మంచిది, ఇది దిష్టి పోతుంది. సరే, గుమ్మడికాయ తెచ్చుకొని, బూది గుమ్మడికాయ తెచ్చుకునే శక్తి లేదు అనేసింది అంటే, లేదు చిక్లేదు ఏడారా అంటే, అందుబాటులో లేదు అంటే ఉప్పు ఒక బట్టలో కట్టేసి, వైట్ బట్టలో, పలుచగా ఉండే బట్టలో కట్టేసి, ఉప్పు అన్ని రూములను దిగ్గు తీసుకొని వచ్చి, నాలుగు మూలలు దిగ్గు తీసుకొచ్చి, కంప్లీట్ ఇంటికంతా దిగ్గు తీసి, మనుషులకంతా కూడా దిగ్గు తీసి, ఇంట్లో ఉండే మనుషులకంతా కూడా దిగ్గు తీసి, దాన్ని ఎత్తుకొని వచ్చి బయట వేసేసి, దిగ్గు తీసుకొని వచ్చి నీళ్ళకి, బకెట్లోకి నీళ్ళు వేసి దాన్ని బయట పోసేయండి. వచ్చి లేదా షింక్లకి బయట లోపలికి ఎత్తుకోపోతుండ, బయట వేసేయండి ఫ్రెండ్స్. ఇది చేస్తే శుక్రవారం దినం చాలా మంచిది అవుతుంది. ఇది చేసి చూడండి, మీకు ఎంత బాగా మైండ్కి చాలా పాజిటివ్గా ఉంటుంది. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.